ఇప్పుడు అనకాపల్లి ఎలా ఉంటుంది సార్? నాగబాబు పోటీ అన్నారు, మళ్ళీ తగ్గాడు, చాలా తతంగం జరిగింది. వాళ్ళేమో ఉప ముఖ్యమంత్రిని తెచ్చిపెట్టారు అటువైపున. మీ ఇద్దరు ఒకటే అయినా శాఖలు తేడా ఏదో చెప్తున్నారు.
ఒకటి సార్, Nagababu అక్కడ అనుకునింది మనం చూసాం మీడియాలో, కరెక్టే.
Yeah yeah
పొత్తులో భాగంగా ఒక సీటు అప్పుడు 3 జనసేన అనుకున్నారు, అంటే మనం మీడియాలో చూసిందే ఈ 3 అని ఆ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడే అనౌన్స్ చేశారు.
yeah
చేసినప్పుడు పొత్తులో మళ్ళీ బీజేపీకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు టీడీపీ నుంచి ఒక 5, జనసేన నుంచి ఒకటి తీసుకొని 6 ఇవ్వడం జరిగింది.
ఓకే.
అప్పుడు నాకు అవకాశం వచ్చింది అక్కడ.
So hopeful up.
sir ఇప్పుడు మీరు అలయన్స్ పెట్టుకున్నాక you might have regular review meetings అయితే ఉంటాయి కదా. What is the assessment? మీకు ఎన్ని సీట్స్ రావచ్చు మీ అలయన్స్ మొత్తంకి? మీరు పార్టీ ఫామ్, గవర్నమెంట్ ఫామ్ చేసేంత ఉందా?
ఇప్పుడు బీజేపీ సర్వే చేసిన దాని ప్రకారం, దాని తర్వాత నేను పర్సనల్గా కూడా సర్వే చేయించుకున్నాను. సర్వేలు చేయించుకున్నప్పుడు దాదాపు 22 నుంచి 23 పార్లమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంకొకటి కూడా చెప్తున్నా, మోడీ గారి పైన మామూలుగా తెలుగుదేశం ఉన్నదానికన్నా ఒక 3-4% ఎక్కువ ఉంది.